Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈరోజు జరిగిన టెట్ ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో మార్నింగ్ shift అలాగే ఆఫ్టర్నూన్ రెండు షిఫ్ట్లకి కలిపి ఏ ఏ టాపిక్స్ నుంచి బిట్స్ వచ్చాయో అనేవి డిస్కస్ చేద్దామండి. సో ఎక్కువ బిట్స్ కాబట్టి ఎవరికైనా గుర్తుపెట్టుకోవడం కష్టమే, ఆ బిట్ అనేది గుర్తుపెట్టుకోవడం కష్టమే. కానీ ఏ టాపిక్ నుంచి వచ్చింది అనేది మాత్రం ఇక్కడ నేను చెప్తాను. సో అది మీకు ఎలా యూజ్ అవుతుంది, బిట్ అయితే మాకు యూజ్ అవుతుంది కదా అనుకోవచ్చు. కానీ రిపీటెడ్గా ఏవైతే టాపిక్స్ వస్తున్నాయో ఆల్రెడీ నిన్న 2 షిఫ్ట్లు జరిగాయి, ఈరోజు 2 షిఫ్ట్లు, టోటల్ 4 షిఫ్ట్లు జరిగాయి. సో ఈ 4 షిఫ్ట్లో కంటిన్యూస్గా ఇస్తున్న టాపిక్స్ ఏవైతే ఉంటాయో ఆ వాటిని మీరు నెక్స్ట్ ఎగ్జామ్కి చదువుకొని వెళ్ళండి, పక్కాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు కూడా మనం ఈ వీడియోలో ఈరోజు జరిగిన మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో ఎలాంటి టాపిక్స్ వచ్చాయి అన్ని సబ్జెక్టులకి సంబంధించి డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు మీరు ఎవరైనా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకోండి. తర్వాత రాబోయే షిఫ్ట్ల యొక్క ఎగ్జామ్ పేపర్స్ కూడా మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇది కనుక చూసుకుంటే సైకాలజీలో మనకి ఎరిక్సన్ పైన బిట్ అనేది రావడం జరిగింది. shift 1లోని shift 2లోని రెండిట్లో కూడా రావడం జరిగింది. నిన్న జరిగిన షిఫ్ట్లో కూడా ఎరిక్సన్ పైన బిట్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చదువుకోండి. సో ఆ వీడియో కావాలి అనుకుంటే మన ఛానల్ ప్లేలిస్ట్లో సైకాలజీ ప్లేలిస్ట్ ఉంటుంది, అక్కడ ఈ సిద్ధాంతం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ మూర్తిమత్వం కూడా నిన్న వచ్చింది, ఇవాళ వచ్చింది. సిసి ఎన్సిఎఫ్ కూడా, ఎన్సిఎఫ్ పైన ఈరోజు మార్నింగ్ మధ్యాహ్నం రెండు కూడా బిట్స్ అనేది రెండు షిఫ్ట్లో కూడా బిట్స్ రావడం జరిగింది. అలాగే బండూరా పియాజే పైన కూడా మార్నింగ్ షిఫ్ట్లోని ఆఫ్టర్నూన్ రెండు షిఫ్ట్లోని కూడా బిట్ వచ్చింది. విస్మృతి అనే దానికి సంబంధించి ఎవరు చెప్పారు అని అడిగారు. వికాస దశల పైన మార్నింగ్ ఆఫ్టర్నూన్ రెండు బిట్స్ అనేవి వచ్చాయి. అభ్యసన నియమాల పైన కూడా మార్నింగ్ ఆఫ్టర్నూన్ వచ్చాయి. కాబట్టి ఈ రిపీటెడ్ ఏవైతే S12 అని పెట్టానో అంటే shift 1, 2లో వచ్చిన బిట్స్ అనమాట టాపిక్స్ ఇవి. సో అవి ఖచ్చితంగా చదువుకొని వెళ్ళండి. అలాగే మార్గదర్శకత్వం పైన బిట్ వచ్చింది. సహభాగి నాయకత్వం పైన వచ్చింది. నాయకత్వానికి సంబంధించి shift 1లోని 2లోని కూడా వచ్చింది. బ్రూనర్ సిద్ధాంతము, థార్న్డైక్ సిద్ధాంతము, అభ్యసన నియమాలు, సో సంసిద్ధత నియమము, ఫలిత నియమం ఇవి ఉంటాయి కదా, వీటిపైన బిట్స్ అనేవి రావడం జరిగిందనమాట. ఇవి సైకాలజీకి సంబంధించిన టాపిక్స్. ఇంగ్లీష్ కనుక చూసుకుంటే ప్రొఫెషనల్ అనేది ఇచ్చి ఒక స్పెల్లింగ్ అనేది అడిగాడు, దాని స్పెల్లింగ్. కరోనాకు సంబంధించి ఇచ్చి అది కిందన దేనికి సంబంధించింది అని అడిగాడు, ఒక డిసీజ్. రెమెడియల్ టీచింగ్ పైన బిట్ వచ్చింది. యాక్టివ్ వాయిస్ ఇండైరెక్ట్ స్పీచ్లో మనకి ఉదయం మధ్యాహ్నం రెండు కూడా షిఫ్ట్లో బిట్స్ అనేవి రావడం జరిగింది. అలాగే సెంటెన్సెస్ పైన ఒక బిట్, క్వశ్చన్ ట్యాగ్ పైన మార్నింగ్ ఈవినింగ్ రెండు షిఫ్ట్లో కూడా వచ్చింది.
Synonyms, antonyms, phrasal verb, LSRW, అలాగే ఒక క్వశ్చన్ అనేది ఇచ్చి ఆ క్వశ్చన్కి ఏం కలిగి ఉన్నదంటే మనకి ఉంటాయి కదా రిలయబిలిటీ అని ఇలాంటివన్నీ. సో అది ఒక బిట్ అనేది ఇంగ్లీష్లో రావడం జరిగింది. ఇక తెలుగుకి వచ్చేసరికి ఒక అర్థం అనేది ఇచ్చాడు, అది క్లారిటీగా లేదు, అందుకే ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఒక అర్థం అయితే ఇచ్చాడు. ఉత్పలమాల చంపకమాలకు సంబంధించి బిట్ అనేది రావడం జరిగింది. వాటి యొక్క లక్షణాల్లో ఆట వెళ్తే తేటగీతికి సంబంధించి ఇచ్చారు. మస జస తతగా అనేది నిన్న జరిగిన ఎగ్జామ్లో కూడా ఇచ్చాడు, ఇవాళ జరిగిన ఎగ్జామ్లో కూడా ఇచ్చాడు. కాబట్టి ఇది ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి. అది శార్దూలానికి సంబంధించి కదా, అందులో సా గణాలు ఎన్ని అని అడిగాడు. వర్ణ వ్యత్యాసం గురించి, తుల్యాకరణం, సో ఇవి మెథడాలజీలో ఉంటాయట, వాటి గురించి ఇచ్చారు. నిఖం అనే దానికి అర్థం ఇచ్చాడు. సద్ది అనే దానికి ప్రకృతి పదం అడిగాడు. గుణసంధి ఒక పద్యం ఇచ్చి అది ఆ పద్యం అనేది లో ఒక లైన్ అలా ఇచ్చి అది ఏ సంధి అని అడిగాడు. సమాపక్రియలు అంటే తెలుసు కదా, పని పూర్తయిపోతే దాన్ని సమాపక్రియలో చెప్తామన్నమాట. అంటే వెళ్ళిపోయాడు, వచ్చింది, తెచ్చింది ఇలాంటివన్నీ. వస్తూ, తెస్తూ, పోతూ ఇలాంటివన్నీ అసమాపక్రియలుగా మనం చెప్పుకోవచ్చు. భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలం పైన బిట్స్ ఇచ్చాడు. నిన్న చూసుకుంటే మనం చేదార్థకము వాటిపైన ఇచ్చాడు, ఇవాళ ఈ కాలాలపైన. యమకాలంకారం గురించి ఇచ్చాడు. త్రిభాషా సూత్రాన్ని ఎవరు ప్రతిపాదించారు అని అడిగాడు అనమాట. అవి తెలుగుకి సంబంధించి. మ్యాథ్స్కి వచ్చేసరికి త్రిభుజ నిర్మాణ కొలతలు, వృత్తము, త్రికోణమితి నుంచి 3 క్వశ్చన్స్ ఇచ్చాడు. మార్నింగ్ షిఫ్ట్లోని ఈవినింగ్ షిఫ్ట్లో 2 షిఫ్ట్లో ఇచ్చాడు కాబట్టి త్రికోణమితి ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి. ఇక మిగతా టాపిక్స్ అన్నీ టచ్ చేశాడు. శ్రేణులు, బహుపదులు, గణము అలా అన్నీ టచ్ చేశాడు. ఈ మధ్యగతము, బాహులకం ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మార్నింగ్, ఈవినింగ్ ఒక్కొక్క టాపిక్ నుంచి, అంటే మార్నింగ్ మధ్యగతం ఇస్తే ఈ ఆఫ్టర్నూన్ సెషన్లో బాహులకము, అలా ఆ 3 అంకగణితము, మధ్యగతము, బాహులకము మూడింటి పైన బిట్స్ అనేవి ప్రతి ఒక్క షిఫ్ట్లో ఇవ్వడం జరుగుతుంది. 5E గురించి, ఈ 5Eలో నిన్న కూడా బిట్ అనేది వచ్చింది. 5Eలో మూడవ దశ ఏంటని అడిగాడు, ఎక్స్ప్లెయిన్. సో అలా ఈ 5E గురించి ఇచ్చాడు. వార్షిక ప్రణాళికలు, సగటు గురించి షిఫ్ట్ 1లోని 2లోని కూడా ఇచ్చాడు. జ్యామితి, సమితులు, వాస్తవ సంఖ్యలు, సో ఇవన్నీ ఇచ్చాడు అనమాట. వాస్తవ సంఖ్యలు బోధించడానికి అనువైన పద్ధతి ఏది అని అడిగాడు. అలాగే క్లాస్ రూమ్లో ఉపయోగించే అనువైన బోధన ఉపకరణం ఏదని అడిగాడు. ప్రశ్నావళి, చెక్ లిస్ట్ వాటిపైన మెథడ్కి సంబంధించి బిట్స్ అనేవి రావడం జరిగింది. ఇక సైన్స్కి వచ్చేసరికి చూసుకుంటే మంచినీటి ఆవరణ వ్యవస్థ పైన, సముద్రపు నీటి సముద్రపు ఆవరణ వ్యవస్థ పైన బిట్స్ ఇచ్చాడు. కండరాలు అనమాట, ఎముకలు చర్మం కలిసే చోట సంథింగ్ అదొక బిట్ అనేది వచ్చింది. బయట శబ్ద తరంగాల్ని మెదడుకు చేర్చే నాళాలు ఏవని అడిగాడు. సౌర కుటుంబంలో దీర్ఘ వృత్తాకార కక్షలో తిరిగేవి ఏంటి అని ఇచ్చి కిందన ఆప్షన్స్ నక్షత్రాల లేకపోతే అలాంటి కొన్ని గ్రహాల, గ్రహ శకలాలు అలాంటివి ఇచ్చాడు అనమాట. ప్రక్రియ నైపుణ్యానికి సంబంధించి బిట్టు, ఇక్కడ మళ్ళీ 5Eకి సంబంధించిన బిట్ ఇచ్చాడు సైన్స్లో కూడా. గురుత్వ త్వరణము, అలాగే కప్ప గురించి ఒక బిట్, ఒక ఈక్వేషన్ అనేది ఇచ్చి దాన్ని సాల్వ్ చేయమన్నాడు అనమాట. అలాగే జింక్కి సంబంధించి ఒక బిట్ అనేది వచ్చింది. అదే పీరియాడిక్ టేబుల్కి సంబంధించి ఒక బిట్ అనేది రావడం జరిగింది. ఇవి మనకి ఈ రోజు జరిగిన ఏదైతే పేపర్స్ ఉన్నాయో మార్నింగ్ షిఫ్ట్ కానీ ఈవినింగ్ షిఫ్ట్, ఈ రెండింటికి సంబంధించి ఈ టాపిక్స్ నుంచి అయితే బిట్స్ వచ్చాయి. నిన్న చెప్పిన వీడియో కూడా ఒకసారి చూడండి, ఇది కూడా చూడండి. మెయిన్గా ఏ టాపిక్స్ అయితే రిపీటెడ్గా వస్తున్నాయో అవి ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి. మీరు అవి కానీ చూసుకొని వెళ్ళకపోతే చేతులారా మీరు బిట్స్ అనేవి వదిలేసుకున్నట్టే అవుతుంది. ఇది మనకి ఈ వీడియోకి సంబంధించి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరైనా ఎగ్జామ్ రాసుంటే ఇంకా ఏమైనా బిట్స్ అనేవి మీకు తెలుసుంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే అవి మిగతా వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి కాబట్టి కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. Thanks for watching.